ఈనాడు గల్లీ నుంచి ఢిల్లీ వరకు సనాతన ధర్మం పునరుద్ధరించాలని, శిథిలమైన దేవాలయాలను జీర్ణోద్ధరణ కింద తిరిగి నిర్మించి పునర్జీవం కల్పించాలని, ప్రపంచవ్యాప్తంగా యునెస్కో గుర్తింపు పొందినటువంటి భగవద్గీతను విశ్వవ్యాప్త గ్రంథంగా ప్రచారం చేయాలని ఒక 5 సంవత్సరాల క్రితం సనాతన ధర్మ ప్రచార సమితి అనే ఒక సంస్థను మన స్వామీజీలు, పీఠాధిపతులు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమించి నాకు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇంటింటికి భగవద్గీతను మంథనిలో వైశ్య భవన్లో 500 మందితో ప్రారంభించి నిరంతరంగా 1000 రోజులు పూర్తి చేసుకున్నాం. 5000 మందితోటి శివకిరణ్ గార్డెన్లో 12 మంది స్వామీజీలను పిలిపించి అందరినీ భాగస్వాములు చేసినాం. రాజకీయ ప్రముఖులను, పుర ప్రముఖులను, విద్యాలయాల కరస్పాండెంట్లను, ఉపాధ్యాయులను, భక్తి మంథని భక్త బృందం అందరితో, మీడియా మిత్రుల సహకారంతో విజయవంతంగా నిర్వహించినాం. తిరిగి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో నవంబర్ 16 నాడు 1 లక్ష మందితోటి ఇంటింటికి భగవద్గీత ఉంటుంది. దానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో వారే ఎగ్జిబిషన్ గ్రౌండ్ ఇప్పించిండ్రు. దానికి అమౌంట్ కూడా కోటక్ బ్యాంక్ వైస్ చైర్మన్ గారు కట్టడం జరిగింది. ముఖ్యంగా మంథని విషయానికి వస్తే కాకతీయ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ గురించి చెప్పాల్సి వస్తే ఆ పేరులోనే మనకు కాకతీయ రాజుల యొక్క సామ్రాజ్య వైభవం, కాకతీయ కళాతోరణం వంటి పేరును మనం అంటాం కదా, index of the mind అని, ఇంటి లక్ష్మి పందిరి చెప్తుందని ఆ పేరులో ఉంది. దాన్ని సార్థకం చేసుకుంటూ ఇప్పుడు కరస్పాండెంట్గా వ్యవహరిస్తున్న ప్రదీప్ రెడ్డి గారు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, మేము అక్కడికి వెళ్ళి భగవద్గీత ప్రోగ్రాంలు చేసినాం. దాదాపుగా ఒక 80 నుంచి 100 మంది ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఉన్నారు. 1200 మంది నుంచి 15 మందిని విద్యార్థి విద్యార్థులున్నారు. ఈ పోటీ ప్రపంచంలో ఈ టెక్నో స్కూల్స్ వచ్చిన ప్రపంచంలో ఎన్నో స్కూల్స్ మూతపడ్డాయి. అయినా కానీ వీళ్ళు నిలదొక్కుకొని భూమి నుండి ఆకాశం వైపు ఎదుగుతున్న క్రమం చూస్తుంటే అక్కడ క్వాలిటీ సర్వీస్, తర్వాత పేద ప్రజలకు కూడా మాకు చాలా మంది చెప్తారు, ప్రదీప్ రెడ్డి గారిని కలిసినట్టయితే ఫీజు ఎంత చెప్పినా పేరెంట్స్ పిల్లల్ని అక్కడ చేంజ్ చేయాల్సిందే, మళ్ళీ వెనుక పోడు ఉండదు. వారిని కూర్చుండబెట్టి వారి సమస్య విని వారి ఆర్థిక పరిస్థితి తెలుసుకొని పిల్లల్ని జాయిన్ చేసుకుంటారు. అట్లయితేనే స్ట్రెంత్ పెరుగుతుంది. దాంతో ఇతర స్కూళ్ళ వాళ్ళకు కూడా అసూయ ఉంటుంది, మాతో చెప్తారు వాళ్ళు. అయినా విజయాన్ని సాధించడం ముఖ్యం.
ఇప్పుడు ఎవరైతే ఎక్కువ అభివృద్ధి సాధిస్తారో ఏ రంగంలో అయినా వారికి తప్పకుండా శత్రువులు ఉంటారు. దాన్ని పక్కకు తీసుకొని అర్జునుడు ఒక చెట్టు మీద ఉన్న పక్షిని కొట్టాలంటే కళ్ళ మీద దృష్టి పెట్టినట్టు మన మార్కుల మీద, క్వాలిటీ ఎడ్యుకేషన్ మీద దృష్టి పెడుతున్నారు మీరు. మీకు శుభాభినందనలు. ఇక భగవద్గీత విషయానికి వస్తే శైలజ సతీష్ వాళ్ళ కూతురు సాన్విక, ట్రిపుల్ ఎస్ అని పెట్టిన నేను. అమ్మాయి పేరు సాన్విక, తల్లి శైలజ, ఆయన తండ్రి పేరు సతీష్, ట్రిపుల్ ఎస్. ఆమె రాష్ట్రంలో మూడో స్థాయిలో వచ్చింది మేము పోటీ పరీక్షలు పెడితే. తర్వాత ఆమెకు శ్రీధర్ బాబు గారి చేతుల మీదుగా మన ప్రదీప్ రెడ్డి గారు వాళ్ళ ఉపాధ్యాయుని బృందంతో పురస్కారం ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో కూడా కాకతీయ స్కూల్ కరస్పాండెంట్ ప్రదీప్ రెడ్డి గారు మరియు ఆ అమ్మాయికి మేము పేరు రాసిన స్థానం ఉంటుంది, ఎందుకంటే అత్యుత్తమ సాధించింది కనుక. అలాగే ఈ సాంప్రదాయాలను ఇప్పుడు మనం పాటిస్తూ ఒక కొత్త ఒరవ